కమిటీ మెంబర్ శ్రీకాంత్ పూర్తయినది. 3 నిమిషాల 35 సెకండ్. సమయం 5 నిమిషాలు అయిపోయింది.
ప్రశాంత్ మొదటి రౌండ్ కొనసాగుతున్నాయి. దయచేసి కమిటీ వారు సహకరించండి.
ఇలాంటి సహాయ సహకారాలు మరెన్నో కార్యక్రమాలను నారాయణపురం గ్రామంలో నిర్వహించాలని.
శభాష్.
రెండవ బహుమతి సాధించిన మేకల నాగప్ప గారి ఎద్దులకు.
బొమ్మరారెడ్డి బంగారు బా.
పురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మా గ్రామంలో సంక్రాంతి పండగ శుభ్రంగా మన మెడికల్ డిపార్ట్మెంటు పిల్లలు అందరు కష్టపడి ఈ ప్రోగ్రామ్ని 3 సంవత్సరాల నుండి మా ఊర్లోనే జరుపుతున్నారు సార్. ఫస్ట్ ప్రైజు 11,000, రెండో ప్రైజు 8,000, మూడోది 5,000, నాలుగోది 2,000, లాస్ట్ 1,000 రూపాయలు. ఈ మా గ్రామంలోన ఏమి లేకుండా అందరూ ఐకమత్యంతోనే ఈ పిల్లలు, స్టూడెంట్ పిల్లలు అంతా కలిసి మన గ్రామ ప్రజలు అందరూ ఐకమత్యంతో కలిసి మా పండగని మేము జరుపుకుంటున్నాం సార్. ఇది 3 సంవత్సరాల నుండి ఈ ఎద్దుల పోటీలు జరిపే 3 సంవత్సరాలు అయ్యాయి సార్. పురుషోత్తమ రెడ్డి, నా పేరు పురుషోత్తమ రెడ్డి.